Soundarya Lahari ఇరవై ఐదవ శ్లోకం. శ్రీదేవి యొక్క పూజచే సర్వదేవతా పూజాఫలము సిద్ధిస్తుంది అని చెప్పబడింది. శ్రీదేవి పాదార్చన మహిమను ఇందులో నిరూపించారు. శ్లోకం. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజ తవ చరణయోర్యా విరచిత తదాహి త్వత్పాదోద్వ హనమణి పీఠస్య నికటే స్థితాహ్యేతే శస్వన్ము కులిత కరోత్థం సమకుటాః. అంటే అమ్మా శివుని ఇల్లాల పార్వతి, సత్వగుణము రజోగుణము తమోగుణము అను మూడు గుణముల నుండి పుట్టిన వారైన విష్ణు బ్రహ్మ రుద్రులు అనే త్రిమూర్తులకు నీ పాదాలకు జరిగే పూజయే వారికి పూజ అవుతోంది. ఈ మాట సమంజసంగానే ఉంది. ఎందుకంటే నీ పాదములను పెట్టుకోవడానికి నువ్వు ఉపయోగించే రత్నపీఠమునకు సమీపంలో వారు ముగ్గురు చేతులెత్తి మొక్కుతూ ఉంటారు. అందువలన దేవికి పూజ చేస్తే ఆ పూలు త్రిమూర్తుల శిరస్సుల పైన కూడా పడుతాయి. కాబట్టి మనకు అమ్మవారికి పూజ చేస్తే వీళ్ళందరికీ పూజ చేసిన ఫలితం లభిస్తుంది అని దాని అర్థం.